శ్రీ దండనాదాయై నమః. వారాహీదేవి నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. వారాహీదేవి గుప్త నవరాత్రులు మీరందరూ కూడా అమ్మవారికి మీకున్నంతలో మీ శక్తికి తగ్గట్టుగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకుంటున్నానండి. మరి ఇవాల్టి వీడియోలో పంచమి రోజున పూజ ఏ విధంగా చేయాలి అంటే వారాహీదేవి నవరాత్రుల్లో 5వ రోజు. మనకి నవరాత్రుల్లో కూడా ముఖ్యమైనవి 3-4 రోజులు ఉన్నాయండి. పంచమి రోజు, శాకంబరి అలంకారాల్లో అష్టమి రోజు, ఇక చివరిగా చివరి రోజు. అమ్మవారిని ఈ ముఖ్యమైన 4 రోజుల్లో ఆరాధించినా కూడా మనకి విశేష ఫలితం అనేది వస్తుంది. అంటే నవరాత్రులు చేసిన ఫలితం అయితే వస్తుంది. మరి ఈ పంచమి రోజు మనము ప్రత్యేకంగా అమ్మవారికి ఎప్పుడు పూజ చేసుకోవాలి? మరి ముఖ్యంగా ఈ ఆషాఢ పంచమి, ఈ వారాహి నవరాత్రులు అనేది ఎంతో ప్రత్యేకత కూడుకున్నది. కొంతమంది ఈ పంచమి పూజని తప్పనిసరిగా చేసుకుంటారు, లేదా ఈ పంచమి రోజు నుంచి కూడా మొదలు పెట్టేవాళ్ళు ఉంటారు. అయితే ఈ పంచమి డేట్స్ అనేవి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి కాబట్టి నేను వీడియోలో పంచమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఏ సమయంలో పూజ చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలాగే కొన్ని సందేహాలు అడుగుతూ ఉన్నారు, అవి కూడా ఇక్కడ నేను క్లారిటీ అనేది ఇస్తూ ఉంటాను. ప్రతి వీడియోలో కూడా మీరు అడిగిన వాటికి వెంటనే రిప్లై ఇస్తూ కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయని చెప్పి కొన్ని డౌట్స్ నేను ఇక్కడ కూడా చెప్తూ వస్తున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే వితిన్ మినిట్స్లోనే, సెకండ్స్లోనే నేను మీకు రిప్లై కూడా ఇస్తున్నాను. ఎందుకనంటే నేను ఎప్పుడో ఆ వీడియోలో చెప్పిన దాకా అంటే మీరు పూజ చేసుకోకుండా ఆగలేరు కదా. సో అందుకని చెప్పి నేను వెంటనే మీ డౌట్స్ అనేవి నేను క్లారిటీ అనేది ఇస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఇలానే ఉంటుంది. ముందు ముందంతా కూడా శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి కదండి. కాబట్టి అన్నీ మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మీకు అందరికీ కూడా నేను షేర్ చేస్తుంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం ఛానల్ని అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ పంచమి రోజు అమ్మవారికి నేనైతే గాజుల మాల అయితే అలంకరించానండి. అమ్మవారికి గాజుల మాల, పసుపు కొమ్ముల మాల ఈ నవరాత్రుల్లో రోజు కూడా వేసుకోవచ్చు. పర్టికులర్గా పసుపు కొమ్ముల మాలని ఎప్పుడు వేయాలని అడిగారు కదా, అమ్మవారికి అలా ఏమి లేదండి, ఎప్పుడైనా వేసుకోవచ్చు. నిమ్మకాయల మాలను వేసుకోవచ్చు. నేను నిమ్మకాయల మాలను కూడా ఎలా గుచ్చుకోవాలి, అలాగే వాటిని ఏం చేయాలి, పూజ అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడు తీయాలి ఆ మాల, ఇవన్నీ కూడా ఒక వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరైనా అమ్మవారికి నిమ్మకాయల మాల వేయాలి అనుకుంటే కనుక మీరు ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి, మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. మనకి ఈ నవరాత్రుల్లో వారాహి పంచమి అనేది చాలా విశిష్టత ఉందండి. అంటే నవరాత్రుల్లో మనకి 5వ రోజు అనమాట. ఆల్రెడీ 9 రోజులు చేస్తున్న వాళ్ళు ఎలాగో వరుసగా చేసుకుంటూ వస్తారు కదా. ఎవరైతే ఈ రోజు నుంచి అంటే మొదటి 3 రోజులు కూడా చేయకుండా ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఈ నవరాత్రుల్లో చివరిగా కూడా మాకు కుదరదు, మొదట్లో కూడా కుదరలేదు, మధ్యలో చేసుకోవచ్చా అనుకునే వాళ్ళు కానీ, ఈ పంచమి రోజు ఒక్క రోజున చేసుకున్నా కూడా మీకు నవరాత్రులు చేసిన ఫలితం అయితే వస్తుంది. అలాగే పంచమి రోజు మొదలుపెట్టి చివరి వరకు కూడా చేసుకోవచ్చు, లేదా పంచమి రోజు నుంచి 3 రోజులు చేసుకోవచ్చు. మీకు ఎలా వీలున్నా కూడా మొదలు పెట్టడానికి నవరాత్రులు ఇప్పటివరకు చేయని వాళ్ళకి పంచమి అనేది చాలా మంచి రోజండి.
ఇక్కడ నేనైతే ప్రత్యేకంగా ఒక కలశ దీపంలాగా ఉండటం కోసం అమ్మవారికి ఇది ప్రత్యేకమైన దీపం అని చెప్పను, కానీ ఒక కలశంలో దీపం ఉన్నట్టుగా అమ్మవారికి సమర్పించినట్టుగా ఉంటుందని ఈ చిన్న చెంబులైతే అలంకరించుకొని దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసానండి. ఎందుకనంటే మనము కలశం అనేది పెట్టుకోలేకపోయిన వాళ్ళకి ఇలా చిన్న దీపం అన్న వెలిగిస్తే చిన్న చెంబులు ముద్దుగా బాగున్నాయని చెప్పి నాకు నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇది ఒక అలంకరణ మాత్రమే నాకు వచ్చిన ఐడియాస్లో. ఒకవేళ మీ దగ్గర ఇలాంటివి ఉంటే చక్కగా దాంట్లో కొంచెం మళ్ళీ దీపం పట్టాలి కాబట్టి జలదీపం పెడుతూ ఉంటాం కదా, అది వేరు. ఇక్కడ వచ్చేసి నేను కలశాల్లో సగం వరకు వాటర్ పోసి నా దగ్గర ఉన్న ప్రమిదలు దాంట్లో కరెక్ట్గా పడతాయి అన్నమాట. ఆ విధంగా పెట్టుకున్నాను నేను సరదాగా అమ్మవారికి ఏదో ఒక అలంకరణ ఇష్టం కాబట్టి నాకు ఆ విధంగా చేసుకున్నాను. అయితే ఇక్కడ పంచమి తిథి గురించి డౌట్ ఉంది కదండి. మనకి ఇవాళ మంగళవారం చవితి పూర్తిగా ఉంది. అయితే వారాహి నవరాత్రిలో నాలుగో రోజు పూజ చేసుకుంటున్నాం. బుధవారం వచ్చేసి చవితి ఉదయం 6:36 వరకు ఉంది. ఆ తర్వాత నుంచి మనకి పంచమి 6:37 నుంచి మనకి పంచమి వచ్చింది. సో పంచమి వచ్చింది కదా మనకి 9 మంగళవారం నాలుగో రోజు, 10వ తారీఖు బుధవారం ఉదయం 6:37 తర్వాత పంచమి రావటం వల్ల మనం ఈ రోజు పంచమిని చేసుకుంటాం. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న ఇది ఉందండి. మనం వారాహిదేవి నవరాత్రులు అనేవి చేసుకుంటున్నప్పుడు మనం రాత్రులు పూజ చేసుకుంటున్నాం. అయితే 11వ తారీఖు ఉదయం కూడా మనకి పంచమి తిథి అనేది ఉంది 8:21 వరకు. సహజంగా మనం తిథులు చూసుకుంటున్నప్పుడు ఉదయం ఏదైతే ఉందో ఆ రోజు మనం ఆ తిథి అంతా కూడా చూసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ ఆషాఢ పంచమి అయిన ఈ రోజు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఈ రోజు స్కంద పంచమి కాబట్టి అమ్మవారి పూజలు రాత్రిళ్ళు చేస్తున్నాము, రాత్రిపూట చేస్తున్నాం అనుకున్న వాళ్ళు పంచమి రోజు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక మీరు రేపు బుధవారం రాత్రికి చేసుకోండి. అది పంచమి తిథి కింద అమ్మవారికి లెక్క వస్తుంది. అయితే ఈ ఆషాఢ పంచమి అనేది స్కంద పంచమి అని అంటారు. మరుసటి రోజు షష్ఠి, కుమార షష్ఠి అని అంటారు. ఇది చాలా విశేషత కూడుకున్న పంచమి అన్నమాట. కాబట్టి మీరు ఎవరైనా ఈ స్కంద పంచమికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. కాబట్టి మీరు వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసుకోవాలి, పంచమి తిథి మొదలు పెట్టాలి అనుకుంటే కనుక బుధవారం సాయంత్రం చేసుకోండి. ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు స్కంద పంచమి రోజు, మరుసటి రోజు షష్ఠి అంటే గురు శుక్రవారాలు ఉదయం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసుకోండి. మీకు ఎవరికైనా స్కంద పంచమి పూజ, కుమార షష్ఠి పూజ అనేది ఎలా చేసుకోవాలి అనేది కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, పూజ ఎలా చేసుకోవాలి, ఇంట్లో దేవాలయంలో ఎలా చేసుకోవాలి ఒక వీడియో అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కింద కామెంట్ పెట్టండి. అయితే ఇక్కడ వారాహి అమ్మ నవరాత్రిలో బుధవారం పంచమి మనం 10వ తారీఖు సాయంత్రం చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే ముడుపు కట్టలేదు, ముడుపు కట్టాలన్న ఆలోచన ఉంటే గనక అమ్మవారికి ఇదిగోండి ఇక్కడైతే కట్టి దేవుడి దగ్గర పెడుతున్నాను అమ్మవారి దగ్గర. ఈ ముడుపు గురించి నేను సపరేట్గా వీడియో అయితే షేర్ చేశాను. పూర్తిగా అది ఒకసారి చూస్తే మీకు ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారికి కట్టుకోవచ్చు. ఆ ముడుపు కూడా కట్టిన వాళ్ళైతే గనక ఈ రోజు నుంచి మీరు ఎన్ని రోజులైతే చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు కూడా అక్కడే పెట్టేయండి, అమ్మవారి దగ్గరే పెట్టేయండి. అది ఒక్కరోజు అవ్వచ్చు, 3 రోజులు, చివరి దాకా ఎలా చేసుకున్నా కూడా అక్కడే పెట్టేయండి. ఇక అలాగే అమ్మవారి అభిషేకాన్ని కూడా అడుగుతున్నారు కదా, విగ్రహం కదిలించచ్చా అని. పటాన్ని మనం ఒకసారి కదిలించకుండా అలా పెట్టేశాం కాబట్టి విగ్రహాన్ని అయితే ఇలా అభిషేకం చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న బట్టలు లాంటివి ఉంటే అమ్మవారికి అలంకరించవచ్చు, శారీ డ్రాప్ లాగా చేయొచ్చు, నగలతో అలంకరించుకోవచ్చు.
బొట్లు పెట్టుకోవచ్చు. కాబట్టి వీలుగా ఉంటుంది కాబట్టి విగ్రహాన్ని కదిలించుకుంటూ ఉండండి. ఎందుకంటే అభిషేకం చేసినప్పుడు మళ్ళీ శుద్ధి చేసి అమ్మవారిని అలంకరించి పూజలో పెట్టుకోవాలి కదా, కాబట్టి విగ్రహాన్ని కదిలించండి. పటాన్ని అయితే ఇంకా అక్కడి నుంచి కదిలించకండి. అలాగే ఇక్కడ అమ్మవారికి నేనైతే కుంకుమతో అభిషేకం చేసుకున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అభిషేకం చేసుకోవచ్చు. మీ శక్తి మీ ఓపిక అండి. అమ్మవారిని ఎలా అయినా ఆరాధించవచ్చు. ఇక్కడ నేనైతే కుంకుమతో అభిషేకం చేసుకొని పూలతో కూడా ఈ విధంగా అభిషేకంలాగా చేసుకున్నాను. ఇలా చేసుకున్న జలాన్ని కూడా మీరు ఒకసారి ఇంట్లో అందరూ కూడా చల్లుకొని ఇల్లంతా కూడా చల్లిన తర్వాత మీరు ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే పోసేయండి. ఈ పూలు కానీ నీళ్లు కానీ అవన్నీ కూడా ఎక్కడైనా చెట్టు మొదట్లో, మన ఇంట్లో ట్రీస్ ఉన్నాయనుకోండి, ఏదైనా ట్రీలో కూడా పోసేయండి. ముందుగా మనం దీపారాధన చేశాను. అలాగే గణపతి పూజ చేసుకున్న తర్వాత ముడుపు కూడా అమ్మవారి దగ్గర పెట్టాను. ఇప్పుడు అమ్మవారిని అభిషేకం చేసిన తర్వాత శుద్ధి చేసి అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరించి పెట్టుకున్నానండి. అయితే ఈ రోజున మనం ప్రత్యేకంగా దీపం వెలిగించుకోవాలి అనుకుంటే గనక పంచమి కాబట్టి మనకి పంచభూతాలు కూడా మనకి అన్ని సహకరించాలి. మనం ఏదైనా పని చేస్తానంటే మనకి ఎటువంటి ఆటంకాలు రాకూడదు కాబట్టి ఇక్కడ నేను పంచదీపాలు కూడా పంచభూతాలకు సాక్ష్యంగా, అలాగే అమ్మవారికి పంచమి తిథి అనేది అంటే ఐదవ తిథి అనేది నవరాత్రులు ఇష్టం కాబట్టి 5 దీపాలను వెలిగించుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ కూడా పసుపు రాసి చిన్న ముగ్గు అనేది పెట్టుకొని ఆ తర్వాత కుంకుమతో అలంకరించి 5 దీపాలు పెట్టుకుంటున్నాను. ఇక్కడ కలసి దీపంలాగా పెట్టుకుని చూసారా, చాలా ముద్దుగా నాకు కరెక్ట్గా బాగా సరిపోయింది అనిపించిందండి. అలా అలంకరించి మాత్రమే పెట్టుకున్నాను. మెయిన్గా అమ్మవారికి ప్రత్యేక దీపం వచ్చేసి ఈ పంచదీపాలతో పెట్టుకుంటున్నాను. అయితే నేను మూడో రోజు చూపించినట్టుగా పంచగవ్య దీపం ఎవరైనా పెట్టుకోకపోతే కనుక ఈ రోజు పంచమి రోజు పెట్టుకోండి. అసలు ఆ పంచగవ్య దీపం ఎలా తయారు చేస్తారో, ఆ పంచగవ్యం ఎందుకు వెలిగించాలి అని నేను ఆ వీడియోలో షేర్ చేసి ఉన్నాను. ఒకసారి అది వింటే మీకు చాలా బాగా తెలుస్తుంది. ఆవు నుంచి వచ్చిన ఐదింటిని తీసుకొని ఆ వస్తువులతో, అంటే ఆవు నుంచి పాలు, పెరుగు, నెయ్యి, అలాగే గోమూత్రం, గోమయం, అలాగా 5 వస్తువులు కూడా కలిపి చేసిన పంచగవ్య దీపం చాలా మహిమ కలిగింది. కాబట్టి మనము ఆ పంచగవ్య దీపం మీరు ఇప్పటివరకు వెలిగించుకోలేదు అనుకున్నా, ఆల్రెడీ వెలిగించినా సరే మీరు ఈ పంచమి రోజు కూడా మళ్ళీ వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేనైతే 5 దీపాలను పెట్టి 5 నెయ్యి దీపాలను అయితే వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఇక మొదటిగా అమ్మవారికి దీప పూజ అనేది మొదలు పెడదాము. అయితే ఇక్కడ ఏనుగులు పెట్టి, ఏనుగులు చిన్న అమ్మవారికి గాజుల మాలను అలంకరిస్తున్నట్టుగా పెడదామని చెప్పి చిన్న చిన్న చిట్టి గాజుల్ని ఈ విధంగా చిన్న మాలలాగా గుచ్చి ఇలా ఏనుగు తొండాలకైతే వేస్తున్నాండి. ఇవన్నీ కూడా అలంకరణ. మనకి నిండుగా ఉంటారు కదా అమ్మవారు చూడటానికి, మనకి ప్రశాంతంగా పూజ అనేది చాలా బ్రైట్ఫుల్గా ఉంటుంటుంది. మన మనసు కూడా అంత హ్యాపీగా ఉంటుంది అలా చేసుకుంటే. అందుకని ఆ చిన్న అలంకరణ అవి. ఇక ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ పంచదీపాలు కూడా వెలిగిస్తున్నానండి. పంచమి అనేది అంత విశిష్టత కూడుకున్నది. వారాహి నవరాత్రిలో అమ్మవారికి ఇష్టమైన తిథి కూడా పంచమి. దీపాలు వెలిగిస్తున్నప్పుడు, అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు మనసు అక్కడే లగ్నం చేసి మీరు అమ్మవారి మీదే దృష్టి పెట్టి చక్కగా మీరు అనుకున్నది సాధించేలా, మనం ఎప్పుడూ కూడా మనకి ఏవో మహిమలు జరిగిపోయి మనకేమీ జరిగిపోవండి, అంతా కూడా అదృష్టం కలిసి వచ్చేది. మనకి ఆ శక్తిని అమ్మవారే ఇవ్వాలి, భగవంతుడే ఇవ్వాలి. మనం ఏమైనా సాధించగలమనే శక్తి అమ్మవారు ఇవ్వాలని ముందు అలా కోరుకోవాలి. ఇంట్లో అందరం కూడా బాగుండాలి, పిల్లలు, భర్త, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి, మనం మంచిగా ఉండాలి అని కోరుకుంటూ ఈ పూజ కాదు, ఏ పూజ చేసినా కూడా ఆ ధ్యానం అనేది అమ్మవారి మీద వెయ్యాలి. మనం శ్రమించాలి ఆ కోరిక తీర్చుకోవడం కోసం, భారం అంతా అమ్మవారి మీద వేయాలి. తప్పనిసరిగా మనం అనుకునేది జరిగి తీరుతుంది. మొదటిగా అమ్మవారికి ధూపం కూడా వేసి అక్కడ ముడుపు పెట్టాను కాబట్టి నేను ఆ ముడుపుకు కూడా ధూపం అనేది వేస్తున్నాను. ఇక ఆ తర్వాత అమ్మవారికి రోజులాగానే మీరు పూలతో కానీ, ఎర్రటి అక్షింతలతో కానీ, లేదా మంగళకరమైన వస్తువులతో కానీ చేసుకోండి. అయితే ఈ పంచమి రోజు ప్రత్యేకంగా మీరు చేయగలిగితే పసుపు కొమ్ములతో చేసుకోండి. సౌభాగ్యానికి సూచికగా చెప్తుంటాం కాబట్టి పసుపు కొమ్ముల్ని శుభానికి గుర్తుగా ఈ పసుపు కొమ్ముల్ని మనం పూజించాలి. ఈరోజు అమ్మవారికి పూలతో కానీ అక్షింతలతో కానీ చేసుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరం కానీ అవి చదువుతున్నప్పుడు ఆ పసుపు కొమ్ములు మీరు అమ్మవారికి 11 తీసుకోవచ్చు, 9 తీసుకోవచ్చు, లేదా లెక్క ఏమీ అవసరం లేదు. మీరు అమ్మవారికి ఎంతసేపు ఏదైనా వారాహి కవచం కానీ అష్టోత్తరం కానీ ఏవైతే చదువుతున్నారనుకోండి అవి వేస్తూ చదువుకోవచ్చు. ఒక 3 పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. ఎలా అయినా పర్లేదండి, అది చాలా మంచిదనమాట. ఇవి పెళ్ళైన వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను షేర్ చేస్తాను ఇక్కడ. అమ్మవారికి నేనైతే పసుపు కొమ్ములు తీసుకొని అమ్మవారి అష్టోత్తరం చదువుతూ కూడా పసుపు కొమ్ములు ఈ విధంగా అమ్మకి సమర్పిస్తున్నాను. పెళ్ళైన ఆడవారు ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో దాంట్లోంచి ఒక పసుపు కొమ్ముని అయితే తీసుకోండి. తీసుకొని చక్కగా ఒక దారానికి పసుపు రాసి ఒక 3 పేటలైన దారం వేసి పసుపు రాసి ఆ దారానికి ఆ పసుపు కొమ్మును కట్టి మెళ్ళో వేసుకోండి, చాలా మంచిది. ఇది ఈ నవరాత్రుల్లో ఏ రోజు అమ్మవారికి పసుపు కొమ్ములతో చేసుకున్నా కూడా అలా చేసుకుంటే మంచిది. సౌభాగ్యం ప్రసాదిస్తుంది అమ్మవారు. పసుపు కొమ్ము మంచిది కాబట్టి మనకి ఆడవాళ్ళకి ఆ విధంగా మెళ్ళో వేసుకోండి. మీరు ఈ నవరాత్రులు అయ్యే వరకు కూడా ఉంచుకోవచ్చు. లేదంటే కనుక ఆ ఒక్కరోజు ఉంచుకున్నారనుకోండి, మరుసటి రోజు శుక్రవారం కాకుండా తీయండి. తీసి అప్పుడు ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేసేయండి. మిగతా పసుపు కొమ్ముల్ని ఏం చేయాలంటే పసుపు కొమ్ముల్ని కొంచెం గుండ్రాయితే ఏదైనా రాయి తీసుకుని దంచండి. దంచి కొంచెం చిన్న చిన్న ముక్కలు అయిన తర్వాత అయితే మనకి మిక్సీ పడుతుంది. అప్పుడు ఆ పసుపుని మనం వాడుకోవచ్చు అనమాట. అంటే మొహానికి రాసుకోవచ్చు, కాళ్ళకి రాయకండి, మొహానికి రాసుకోవచ్చు. తులసమ్మకు కూడా రాయొచ్చండి. అమ్మవారి పూజలో వాడినవి కాబట్టి తులసమ్మకి రాయొచ్చు, గడపకి రాయొచ్చు. అంటే మనం ఎక్కడ తొక్కం కాబట్టి ఆ ప్రదేశాలు. ఆ విధంగా పసుపు కొమ్ముల్ని మళ్ళీ పూజలో వాడినవి వాడుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏ పూజ చేసుకున్నా దాంట్లో వాడిన వస్తువులు కానీ ఏవి కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు. అమ్మవారి వరప్రసాదంగా భావించాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆ రోజు మంగళకరమైన వస్తువులు మీ దగ్గర చిట్టి గాజులు, కాయిన్స్ కానీ, లక్ష్మీ గవ్వలు కానీ, గోమ చక్రాలు, శ్రీఫలము ఏదున్నా కూడా ఆ వాటితో పూజ అనేది ఈ దీపాల దగ్గర అయితే చేసుకోండి. ఇక అలాగే వచ్చేసి ముడుపు దగ్గర కూడా 2 అక్షింతలు కానీ పూలు కానీ వేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి అమ్మవారికి బెల్లం పానకం రోజు నైవేద్యం పెడుతూ ఉంటారు కదా. ఈ రోజు ఐదవ రోజు ప్రత్యేకంగా పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే పులగం అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు, లేదా దద్దోజనం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఒకవేళ మీరు ఇవేవి వండలేకపోతే కనుక పానకం ఎలాగో కంపల్సరీ రోజు పెడుతూ వస్తున్నాం కదా మనం, పానకం పెట్టచ్చు, దానిమ్మ గింజలు పెట్టచ్చు, చిలకడ దుంపలు పెట్టచ్చు. ఈ చిలకడ దుంపలు కూడా పచ్చివి పెట్టాలా ఉడకబెట్టి పెట్టాలని అడిగారు. పచ్చివి పెట్టచ్చు, ఉడకబెట్టి కూడా పెట్టచ్చండి. ఎందుకంటే ఉడకబెట్టి కొంచెం ఇంట్లో పిల్లలు ఉన్నారు, తింటారు, అమ్మవారి ప్రసాదం కదా అనుకుంటే ఆ విధంగా మీరు ఉడకబెట్టి పెట్టచ్చు. లేదా పచ్చివి కూడా పెట్టి తర్వాత అవి మళ్ళీ మనం వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే అమ్మవారికి కూడా ఎక్కువ ధూపం వేస్తూ ఉండండి. అమ్మవారు చాలా శాంతిస్తుంది, చాలా మంచిది కూడా. ఇంటికి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ ధూపాన్ని వేస్తూ ఉండండి. నైవేద్యాన్ని ఎంతసేపు అమ్మవారి ముందు ఉంచాలి, ఆ మరుసటి రోజు ఏం చేయాలని అడుగుతున్నారు. అసలు మరుసటి రోజు కాదండి, పూజ అయిపోయిన తర్వాత మరి నైవేద్యం అంటే మనకి ప్రసాదం కింద లెక్క కదా, అది మనందరం కూడా తినాలి కదా. కాబట్టి మీరు నైవేద్యం పెడతారు, హారతి ఇస్తారు. ఆ తర్వాత మనకి ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మీరు అమ్మవారి దగ్గర నుంచి అవి ఏవైతే నైవేద్యం పెట్టారో అవి పక్కకు తీసుకొని ఇంట్లో అందరూ కూడా చక్కగా తినచ్చండి. ఏదైనా పాయసం పులిహార చేసినవైతే కనుక నైట్ అదే మన డిన్నర్ కింద కూడా తినచ్చు. దాన్ని బట్టి మీ ఇంట్లో మెంబర్స్ బట్టి క్వాంటిటీ వండుకుంటాం కదా, దాన్ని బట్టి తినండి. ఏవి కూడా తినే పదార్థాలు అస్సలు వేస్ట్ చేయొద్దు. ఎందుకనంటే మనం ఏ పూజ చేస్తున్నా మన ఇంట్లో అందరం బాగుండాలి, మనం చక్కగా కడుపు నిండా తినాలి ఉండాలని కోరుకుంటున్నప్పుడు మళ్ళీ నైవేద్యాల పేరుతో వండి అవి మళ్ళీ కూడా తినకుండా ఉండకూడదు. అవి కంపల్సరీ ప్రసాదాల్లాగా ఇంట్లో వాళ్ళు తినచ్చు. పూజ అంతా అయ్యి హారతి ఇచ్చిన తర్వాత ఒక 5 to 10 minutes ఆగేసిన తర్వాత తీసేసుకోవచ్చు. అమ్మవారి ముందు నుంచి తీసుకొని మీరు తినేయచ్చు అనమాట. అక్కడ పెట్టిన పండ్లు కానీ దానిమ్మ గింజలు కానీ ఏవి పెట్టినా మీరు అవి మళ్ళీ ఇంట్లో పిల్లలు మీరు అందరూ తినేసేయండి. పెళ్ళి కాని వాళ్ళైతే గనక మీరు ఆ పసుపు కొమ్ము దంచిన తర్వాత మీరు మొహానికి వాటికి రాసుకోవచ్చండి. ఆడవాళ్ళైతే పసుపు కొమ్ము కట్టుకోమన్నా కదా, అలా కట్టుకోవడానికి కుదరకపోతే గనక మీరు ఆ పసుపు కొమ్ముల్ని మీరు ఇందాక చెప్పినట్టుగా పసుపు దంచేసి తర్వాత ఆ పసుపు దంచిన తర్వాత వచ్చిన పసుపుని సూత్రాలకైనా కొంచెం రాసుకోండి. కలశానికి పెడితే కలశం పూజ చేయాలని అడిగారు కదా, కలశాన్ని పెట్టిన వాళ్ళైతే కనుక అటు కలశం దగ్గర ఇటు అమ్మవారి ఫోటో దగ్గర మీరు రెండు చోట్ల కూడా అక్షంతలు పూలు వేస్తూ ఏదో ఒకటి చదువుతుంటారు కదా అమ్మవారి స్తోత్రాలు, అలా రెండు చోట్ల కూడా అక్షంతలు కానీ పూలు కానీ వేస్తూ పూజ అనేది చేసుకోవాలి. ఇది అడిగారనమాట ఒకళ్ళు డౌట్. పూజలో పెట్టిన నిమ్మకాయని ఏం చేయాలి అనేది అడిగారు కదా, నేను నిమ్మకాయల మాల వీడియో షేర్ చేసినప్పుడు పూర్తిగా వివరంగా అయితే చెప్పానండి, ఒకసారి చెక్ చేయండి. అయితే వచ్చేసి అక్షింతలు అయితే కనుక మీరు అమ్మవారి ముందు పక్కన ఒక ప్లేట్లో కానీ అమ్మవారి విగ్రహం కానీ దగ్గర వేసినప్పుడు మీకు తీసుకోవడానికి కుదిరితే విగ్రహం దగ్గర నుంచి ఒక పక్కగా నెమ్మదిగా తీసుకొని అవన్నీ కూడా ఒక చోట పోగేసుకోండి. ఒకవేళ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నట్లయితే కనుక ప్రతిరోజు ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్షింతలు బయటకు వేస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు వేసుకోవడం, ఇంట్లో ఉన్నా కూడా మనం పూజ చేసుకున్నాక 2 అక్షింతల గింజలు తీసి తల మీద వేసుకోవడం అనేది చాలా మంచిది. బుధవారం రాత్రిళ్ళు పూజ చేస్తున్న వాళ్ళైతే కనుక బుధవారం రాత్రికి చేసుకోండి. ఉదయం కూడా మేము చేస్తున్నాం అనుకున్న వాళ్ళైతే గురువారం ఉదయం 8:21 వరకు కూడా పంచమి తిథి ఉంది కాబట్టి 11వ తారీఖు మీరు ఆలోపు పంచమి పూజ అనేది చేసుకోండి. అయితే సుబ్రహ్మణ్య స్వామికి స్కంద పంచమి, కుమార షష్ఠి పక్క పక్కనే వెంట వెంటనే ఉన్నాయన్నమాట. మీరు ఒకవేళ ఆ పూజను కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. ఆ పూజలు చేసుకోవాలనుకున్న వాళ్ళు స్కంద పంచమి గురువారం, షష్ఠి ఏమో శుక్రవారం చేసుకోవాలి. ఇదండి పంచమి రోజు అమ్మవారికి మనం చేసుకోవాల్సిన పూజా విధానం. ఏదైనా డౌట్స్ ఉంటే కింద అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.